Hello friends, నేను rajiv erram. ఎన్డీఏలో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం, janasena ఈ రెండు పార్టీల బలాబలాల్ని bjp గుర్తిస్తుంది. bjp కూడా తమ బలం పెంచుకోవాలనుకుంటుంది. ముఖ్యంగా చూస్తే janasena party గోదావరి జిల్లాల్లో చాలా బలంగా ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ చూస్తే కృష్ణా, గుంటూరు వివిధ జిల్లాల్లో చాలా బలంగా కనబడుతుంది. వైఎస్ఆర్సీపీ చూస్తే రాయలసీమ జిల్లాలో చాలా బలంగా ఉంటూ మిగతా ప్రాంతాల్లో కూడా తమ బలాన్ని ఎప్పటికప్పుడు నిరూపించుకుంటూనే ఉంటుంది. అందుకే bjp కూడా తమ బలాన్ని ఒక ప్రాంతం నుంచి తమ బలాన్ని నిరూపించుకుంటూ వస్తూ కంప్లీట్గా andhra pradesh లో బలంగా తయారవ్వాలనే ఒక ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా bjp uttarandhra పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఇక్కడ uttarandhra విషయానికి వస్తే వలసలు ఎక్కువగా ఉంటాయి. ఉత్తరాంధ్రలో బీసీలు ఎక్కువ. ముఖ్యంగా చూస్తే ఉత్తరాంధ్రలో బీసీలలో అత్యధికులైనటువంటి తూర్పు కాపులు ఎక్కువ. అందుకే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అత్యధిక శాతం తూర్పు కాపులకు టికెట్లు ఇచ్చింది. అందుకే మిగతా పార్టీలు ఇటు janasena కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ తూర్పు కాపులను నిర్లక్ష్యం చేస్తున్న దృష్ట్యా bjp ఆ లోటును పూడ్చాలనే ఉద్దేశంతో తూర్పు కాపులకు, బీసీలకు రేపు టికెట్ ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా బీసీలను కలుపుకొని రాజకీయం చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనతో bjp పెద్దలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకే పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్రను ఫోకస్గా చేసుకొని ఉత్తరాంధ్రను bjp ఒక అడ్డాగా చేసుకొని వెళ్ళాలనే ఒక ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా ఉత్తరాంధ్రకు సంబంధించిన బలమైన నాయకులు ఎవరు, ముఖ్యంగా బీసీలో ఎవరెవరు బలంగా ఉన్నారు, ఎవరు మాట జనాలు వింటారు, ఎవరు ఉత్తరాంధ్రకు రేపు బలంగా నిలబడే వ్యక్తి అనే ఆలోచనలు చేస్తున్నారు. అందులో భాగంగా కొంతమంది పేర్లను తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అందులో ఒకరు gedela srinubabu. ఆయనను ఢిల్లీ పెద్దలు ఇవాళ పిలిచినట్లుగా ఒక సమాచారం. అది కాకుండా పురంధరేశ్వరి గారితో కూడా రీసెంట్గా ఒక మీటింగ్ జరిగింది. ఆయనకు Vijayanagaram ఎంపీ స్థానాన్ని ఇవ్వబోతున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. ఇది కాకుండా ఇంకా బీసీ పెద్దల్ని కూడా పిలిపించుకొని మాట్లాడుతున్నారు. కంప్లీట్గా ఉత్తరాంధ్రను బేస్ చేసుకొని bjp ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదగాలనుకుంటుంది. అందులో భాగంగానే బీసీ నాయకులను, బీసీ పెద్దల్ని కూడా కలుపుకొని వెళ్తూ ఉత్తరాంధ్రకు తాము పెద్ద ఎత్తున ఒక డెవలప్మెంట్ చేసే విధంగా uttarandhra ప్రజలు ఏదైతే వలసల బాట పట్టారో ఆ వలసల నుంచి బయటకు వచ్చేలాగా వాళ్ళకు పూర్తి స్థాయిలో ఒక ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఉత్తరాంధ్రను డెవలప్ చేయాలనే ఏకైక లక్ష్యంతో బీసీలను కలుపుకొని రాజకీయం చేయాలనుకుంటుంది bjp.